చార్ధామ్ యాత్రలో ఇది మా ఆఖరి రోజు అనే చెప్పాలి. 100 సార్లు ఎందుకు వచ్చాంరా దేవుడా అనిపిస్తుంది. మరొక 1000 సార్లు అయ్యో ఇక్కడికి రాకపోతే ఇవన్నీ మిస్ అయ్యేవాళ్ళం కదా, సాక్షాత్ ఆ పరమశివుడు నడియాడిన ప్రాంతాన్ని మనం చూడలేకపోయేవాళ్ళం కదా అని అనిపిస్తుంది. కొంచెం భయంగా, అంతకంటే ఎక్కువ భక్తితో మా చార్ధామ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సన్యాసం తీసుకోవాలంటే సింగిల్గా వెళ్ళాలి, తీర్థయాత్రలకైతే మందతో వెళ్ళాలి అని ఊరికినే చెప్పలేదు పెద్దవాళ్ళు. ఇదిగోండి మా బస్సులో చేసిన అల్లర్లు, సరదాగా చిన్న చిన్న బర్త్డే, మ్యారేజ్ డే ఫంక్షన్లు, వీటితో పాటు అప్పుడప్పుడు వనభోజనాల్లాగా అక్కడక్కడ బస్సు ఆపి మాకు పెట్టిన మీల్స్, ఇవన్నీ కూడా చాలా స్వీట్ మెమోరీస్ మా చార్ధామ్ యాత్రలో. బస్సులో కూడా ముందే చెప్పాను ఒక వీడియోలో, మా బస్సులో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా యాక్టివ్, చాలా ఫ్రెండ్లీ, చాలా సరదా అనిపించింది. 15 డేస్ ఇట్టే అయిపోయాయి అనిపించింది, అంత బాగుంది మా చార్ధామ్ యాత్ర. ఇదైతే భోజనం టైంకి ఒక వ్యూ పాయింట్ కూడా కాదు, అది చిన్న సింగిల్ హోటల్ లాంటిది అనమాట. అక్కడ అరేంజ్ చేశారు. సో తినేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాము. మళ్ళీ కాసేపు ప్రయాణం చేసిన తర్వాత మాకు ధారాదేవి టెంపుల్కి తీసుకెళ్లారు. చార్ధామ్ అన్నింటికీ కూడా ఈ అమ్మవారు చాలా ముఖ్యమైన అమ్మవారు. ఒకప్పుడు ఇక్కడ ఉన్న విగ్రహాన్ని కదపడానికి ప్రయత్నిస్తే వరదలు వచ్చాయి. సో అందుకనే చెప్పి అమ్మవారిని మళ్ళీ యథాతథంగా అదే ప్లేస్లో స్థాపించారు. ఈ అమ్మవారి దగ్గరికి వెళ్ళటానికి మనకి 2 కిలోమీటర్స్ డౌన్ దిగాలి. గుర్రాలు ఉంటాయి కానీ అక్కర్లేదు, డౌన్ దిగి మళ్ళీ అప్ ఎక్కేటప్పుడు వేరే జీపులు ఉంటాయి, ఆ లైన్లో వచ్చేయచ్చు. లోపలికి బెల్ట్స్ పెట్టుకొని వెళ్ళకూడదు, అందుకే అందరూ బయట ఇప్పేశారనమాట. ఈ అమ్మవారు గంగా నది మీద చిన్న వంతెన వేసి మధ్యలో ఉంటుంది, చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఇక ఈ అమ్మవారి గుడిలో మొక్కుకున్న మొక్కులు కనుక నెరవేరితే ఇలా గంట కడతారు. సో అందుకే గుడి నిండా కూడా మనకి ఇలా గంటలు కనపడుతూ ఉంటాయి. మేము ఒక 15 నిమిషాల లైన్లో నించిన తర్వాత అమ్మవారి మందిరంలోకి అయితే వెళ్ళాము. ఇక్కడ మందిరంలో మనం కాసేపు కూర్చొని అమ్మవారిని ప్రార్థన చేయొచ్చు టైం ఉంటే. ఇక్కడ ఉన్న అమ్మవారి మొహం 3 పూటల 3 రకాలుగా మారుతుంది. అమ్మవారి మొహంలో మార్పుని మనం ప్రత్యక్షంగా గమనించొచ్చు కూడా. 3 పూటలు అక్కడే ఉండి కనిపెట్టినట్టయితే. ఇక అక్కడే ఉన్న శివాలయంతో పాటు చిన్న హోమగుండానికి కూడా నమస్కారం చేసుకున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా అమ్మవారి ప్రవేశ మార్గం ముఖద్వారం అనమాట. ఇటువైపు ఒకలా ఉంటుంది టెంపుల్, మరొక వైపు మరొకలా ఉంటుంది. మొత్తానికైతే ఆ వంతెన మీద నుంచి అమ్మవారిని వెళ్ళి దర్శించుకోవటం చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా గంటలు చూశారు కదా, గుడి నిండా గంటలు కట్టే ఉంటాయి. అమ్మవారు అంత మహిమగల అమ్మవారు. దర్శనం చేసుకొని బయటికి వచ్చేసినట్లయితే అక్కడ మనకి ఇలా బోట్ షికారు కూడా ఉంటుంది. ఒక్కొక్కరికి 200 రూపీస్ తీసుకుంటారు. జస్ట్ 1 మినిటే ఉంటుంది, కానీ అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసినట్టుగా అనిపిస్తుంది ఆ బోట్ షికార్. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇక్కడున్న గంగా తల్లిని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భగీరథ అని పేరుతో పిలుస్తారు. ఎందుకంటే గంగ భూమి మీదకి రావటానికి ముఖ్య కారణం భగీరథుడే కనుక ఆ పేరుతోనే పిలుస్తారు. ఇక అమ్మవారి దర్శనం తర్వాత మేమైతే ఋషికేశ్కి చేరుకున్నాము. బస్సు కాస్త దూరంగానే ఆపేస్తారు. అక్కడి నుంచి కూడా మనం ఇలా వేరే ఆటోల్లో వెళ్ళవలసి వస్తుంది. ఆటోలో వెళ్ళిన తర్వాత అక్కడ మనకి ఒక గైడ్ కూడా ఉంటారు. మనమే బుక్ చేసుకోవాలి. గ్రూప్గా వెళ్ళాం కనుక అందరికీ కలిపి ఒక గైడ్ని బుక్ చేసుకున్నాము. అతను హిందీలో చెప్తాడు. అతనికి తెలుగు కొంచెం వచ్చు, నాకు హిందీ కొంచెం వచ్చు. మొత్తానికి అతను చెప్పింది అయితే నాకు పూర్తిగా అర్థం కాలేదు. కానీ ఇటువైపు ఇది జానకి వంతెన, దాని వైపు నుంచి వెళ్ళి అటుగా రామవంతెన ఉంటుంది, అటుగా బయటకు రావాలి. అసలు అది వంతెన కాదు, స్వర్గానికి ద్వారంలా ఉంటుంది. అది దాటుకొని అటువైపు వెళ్ళామంటే పాటలు, భజనలు, ఆశ్రమాలు, యోగా సెంటర్లు చాలా అందంగా అనిపిస్తాయి. చాలా బాగుంటుంది కూడా. గంగా హారతి టైంకి వెళ్ళినా సరే మేము హారతి తీసుకోలేకపోయాము. ఎందుకంటే క్రౌడ్ ఎక్కువగా ఉంది. లోపలికి వెళ్ళే ఓపిక, ధైర్యం సరిపోలేదు. ఇక సాయంత్రం పూట ఋషికేశ్ అందాలు మరీ అద్భుతంగా ఉంటాయి. ఒకవైపు పాటలు, భజనలు, గంగాహారతి, వీటన్నిటితో పాటు ఆ టెంపుల్ దర్శనాలు అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. మీరైతే మాత్రం ఋషికేశ్ అస్సలు మిస్ అవ్వద్దు. వీలైతే అక్కడ ఒక రోజు ఉండేటట్టే ప్లాన్ చేసుకోండి. ఈ నల్లనయ్య ఆ షాప్లో మాత్రం ఇలా తెల్లగా కనబడేసరికి చాలా ముద్దు అనిపించింది. కొనుక్కొని తెచ్చేసుకోవాలనిపించింది. కానీ అస్సలు వీలు కుదరలేదు. ఫ్లైట్లో అంత బరువు అలౌ చేయరు. ఇక దాంతో రిస్క్ కదా అని చెప్పి వదిలేసాము. ఇప్పుడు మీరు చూస్తున్నది రుద్రాక్ష చెట్టు. చీకట్లో సరిగ్గా కనపడట్లేదు, వెలుతురులో అయితే బాగా కనపడేదేమో. వీటితో మనతో పాటు వచ్చిన గైడ్ అక్కడున్న ఇంపార్టెంట్ టెంపుల్స్ని, గార్డెన్స్ని అన్నింటినీ కూడా, యోగా సెంటర్స్ని అన్నింటినీ చూపిస్తాడు. వాటితో పాటు ఒక క్యాంటీన్ దగ్గర కూడా కాసేపు ఉండి మొత్తం టీ బ్రేక్ ఇస్తాడనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది చెట్టు మొదల్లో వినాయకుడి ఆకారం, తొండంతో పాటు బొజ్జ వినాయకుడు కూర్చున్నట్టుగా కనిపిస్తుంది. మీరు పరిశీలించారో లేదో. చెప్పాను కదా, ఇది నిజంగా కూడా భూలోకంలో ఉన్న స్వర్గంలా ఉంటుంది. ఋషికేశ్ అంటే ఒకప్పుడు ఋషులు తపస్సు చేసిన ప్రదేశంతో పాటు రామాయణ మహాభారతాల్లో కూడా ఇక్కడ చాలా ఘట్టాలు జరిగాయి. అవన్నింటినీ కూడా మనకి ఇక్కడ స్పష్టంగా వివరించేటట్టు పార్కులో ప్రతిబింబిస్తూ ఉంటారనమాట. అంటే రకరకాల విగ్రహాల రూపంలో కానీ, పెయింట్ రూపంలో కానీ చెప్తూ ఉంటారు. ఋషికేశ్ క్యాంటీన్లో ఫుడ్ అస్సలు మిస్ అవ్వద్దు. ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది, స్వీట్స్ నుంచి హాట్ వరకు. మేమైతే ఈ ఫుడ్ తీసేసుకొని మళ్ళా ఋషికేశ్ టెంపుల్స్ చూడటానికని బయలుదేరిపోయాము. ఇప్పుడు మీరు చూస్తున్నవి ఆశ్రమాలు. వృద్ధాశ్రమం నుంచి నార్మల్గా మనం యోగా నేర్చుకోవటానికి ఒక 10 డేస్ బుక్ చేసుకోవటానికి కూడా ఆశ్రమాలు ఉంటాయి. రకరకాల ప్యాకేజెస్ కూడా ఉంటాయి. మీరున్న టెంపుల్స్ అన్నింటినీ దర్శనం చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నది హిమాలయాల్లో దొరికిన కొన్నింటిని అక్కడ గవర్నమెంట్ వాళ్ళే సేల్కి పెడతారు. ఇదైతే ఏకముఖి రుద్రాక్ష. ఇదైతే వాళ్ళు సేల్కి పెట్టలేదు, షాప్ అతను ఉంచుకున్నాడు, ఓన్గా అతను పూజ చేసుకోవటానికని ఉంచేసుకున్నాడు. మాకు ఫోటో తీసుకుంటాము అంటే చూపించారు. మీరు కూడా హరహర మహాదేవ అని ఒక నమస్కారం చేసేసుకోండి. అక్కడ ఉన్న టెంపుల్స్ అన్నింటినీ దర్శనం చేసుకున్న తర్వాత మనం వచ్చిన బ్రిడ్జ్ నుంచి కాకుండా మరొక సేతు రామసేతు నుంచి బయటికి రావాల్సి వస్తుంది. నేను చెప్పాను కదా, ఇది నిజంగా రామసేతు జానకి సేతు కాదు, స్వర్గానికి సేతు. అంత బాగుంటుంది ఋషికేష్. తప్పకుండా ఒక 2 డేస్ ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి. మొత్తానికైతే ఈ భజనలు మంత్రాలు అన్నింటినీ మనసారా ఆస్వాదించిన తర్వాత మేమైతే ఢిల్లీకి ప్రయాణం మొదలైపోయింది. ఇక్కడితో మా చార్ధామ్ యాత్ర అయితే కంప్లీట్ అయ్యింది. చార్ధామ్ యాత్ర అనుకున్నంత సులువు కాదు. మానసికంగా శారీరకంగా చాలా బలంగా ఉండాలి. ఇప్పటికీ వింటున్నారు కదా, నా వాయిస్ 15 డేస్ అయింది, ఇంకా సెట్ అవ్వలేదు. సో కొంచెం సిక్ కూడా అయ్యాను, అందుకే వీడియోస్ వెంటనే అప్లోడ్ చేయలేకపోతున్నాను కూడా. మొత్తానికైతే ఈ జన్మకి ఇదంతా కూడా ఆ పరమశివుడు నాకు ఇచ్చిన వరం అని అనుకుంటాను. ఎప్పుడో వెళ్ళగలనా లేదా అనుకున్న చార్ధామ్ యాత్రనైతే పూర్తి చేయగలిగాం.